గురుగారు, మార్చ్ నెల 2025 వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? మంచి ఫలితాల కోసం వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
2025 మార్చి నెల వృశ్చిక రాశి వాళ్లకు అర్ధాష్టమ శని వదిలేయడమే వీళ్లకు అదృష్టంగా చెప్పచ్చు. అంటే ఈ అర్ధాష్టమ శనిలో, నాలుగవ ఇంటి శనిలో గృహస్థానంలో ఎన్నో మార్పులు చేర్పులు, ఒడిదుడుకులు, పడడము లేయడము, మరి నష్టాలు కష్టాలు ఇవన్నీ కూడా చూశారు. అంటే వృశ్చిక రాశికి శనిగ్రహం పరమపాపి, పరమపాపగ్రహం నాలుగవ ఇంట. అర్ధాష్టమం అంటే అష్టమంలో అర్ధమని అర్థం. అందుకే అర్ధాష్టమం అంటే నాలుగో స్థానం. ఆయన పంచమ స్థానానికి వెళ్తున్నాడు. ఈ పంచమ స్థానం అంటే మానసిక స్థానము. అంటే వీళ్ళు ఇప్పటివరకు పడి లేసినటువంటి ఈ ఒడిదుడుకులన్నీ వీళ్ళు అత్యధికమైన మెచ్యూరిటీ లెవెల్స్ సంపాదించారు. పంచమం అంటే మానసిక స్థానంలో ఇంకా అనుభవపూర్వకంగా అడుగులు వేస్తారు, ఆలోచించి అడుగులు వేస్తారు. ఈయన ఈ నాలుగు స్థానంలో ఉన్నప్పుడు, అర్ధాష్టమ శనిలో ఉన్నప్పుడు వీళ్ళకి చక్కగా కష్టాలు నష్టాలు జీవితాన్ని నేర్పించేశాడు. ఒక విధంగా చెప్పంటే వీళ్ళు ఒక విధంగా బాగా రాటు తెలిపారు శనిగ్రహం యొక్క ప్రభావంతో. పంచమంలోకి వచ్చినప్పుడు వీళ్ళు నిదానమే ప్రధానము, ఆలోచించి ఆలోచించాలి, ఆలోచించి అడుగులు వేయాలి అనేటువంటి హై మెచ్యూర్ లెవెల్స్కి వచ్చారనమాట. అదే తక్కువ ఏజ్ ఉన్నటువంటి విద్యార్థులైతే, నడి వయసు అంటే యువకుల్లో ఉన్న వాళ్ళైతే తొందరపడతారు. వివాహమైన వాళ్ళు 50లు 60లు 40లు దాటిన వాళ్ళు ఓపిక సంపాదిస్తారు పంచమ స్థానంలోకి శని వచ్చినప్పుడు. ఈ ఏజ్ ఫ్యాక్టర్ బట్టి కూడా గ్రహం పనిచేస్తుంది. కాబట్టి వీళ్ళు దుందుడుకు చర్యలు తీసుకుని ఈ పంచమ స్థానంలో ఉన్నటువంటి శని వల్ల యుక్త వయసులో ఉన్న వాళ్ళు విద్యార్థులు నష్టాల పాలైన అవకాశం ఉంది. 40లు 50లు దాటిన వాళ్ళంతా కూడా బెనిఫిట్ పొందిన అవకాశం ఉంది.
ఎలాంటి బెనిఫిట్స్ అనుకోవచ్చు అంటారు?
అంటే తొందరగా ఏది రాదు, ఏదైనా కానీ మనం చేయాల్సింది మనం చేస్తే మనకు రావాల్సింది మనకు వస్తుంది. మనం ఏది చేయకుండా మనం ఏదో రావాలని ఆశించడం కరెక్ట్ కాదు అనేటువంటి మెచ్యూరిటీ వస్తుంది.
ఓకే.
అంటే వాళ్ళు తొందరపడి తొందరపడి అర్ధాష్టమ నష్టపోయారని అర్థం.
ఓకే.
ఆ అనుభవాన్ని తీసుకుని ఇప్పుడు ఆలోచన అనే స్థానానికి శనిగ్రహం వచ్చింది కాబట్టి ఆయన నిదానంగానే ఫలితం ఇస్తాడు కాబట్టి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అడుగు వేస్తారు.
సో డబ్బులు ఏవి ఊరికే రావు, మాయ మాటలకి మోసపోకూడదు. సో ఇలాంటి మెచ్యూరిటీ,
ఇవన్నీ ఇట్లాంటి మెచ్యూరిటీ అద్భుతంగా వస్తుంది. ఈ మెచ్యూరిటీ రావాలంటే ఒక శనిగ్రహం ఇవ్వాల్సిందే, ఏ గ్రహం ఇవ్వదు. పాపిని మనం అనుకుంటున్నాము, ఆయన శుభ ఫలితాన్ని కూడా ఇస్తాడు. పంచమ స్థానంలోకి వచ్చినప్పుడు అర్థమైందా బాబు, చక్కగా జీవితం అనేది ఒక అద్దం లాంటిది, చేజార్చంటే పగిలిపోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాడు అనమాట. కాబట్టి ఇలా ఏజ్ ఫ్యాక్టర్ బట్టి వృశ్చిక రాశి వాళ్ళకు బెనిఫిట్స్ ఉంటాయి. రాశ్యాధిపతి అష్టమంలో ఉన్నాడు, అష్టమంలో శత్రుస్థానంలో ఉన్నాడు అంగారకుడు. కాబట్టి ఆయన అన్కంఫర్ట్గా ఉన్నాడు కాస్త. ఆయన కంఫర్ట్ జోన్లోకి రావాలంటే ఆగస్టు వరకు టైం ఉంది. ఆగస్టు నుంచి ఆయన చక్కగా దిగ్బలాన్ని పొందే సింహరాశిలోకి వస్తాడు. అప్పటి వరకు కాస్త అటు ఇటు ఉన్నా కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు సప్తమంలో ఉన్నాడు. సప్తమంలో ఉన్నప్పుడు ఏమి హుందాతనాన్ని ఇస్తాడు. గురువు అంటే అన్నీ తెలిసిన వాడిని అర్థము. కాబట్టి ఆర్థికంగా ఏదో ఒక విధంగా వీళ్ళకి అందుబాటు తోడ్పాటు అవుతూనే ఉన్నాయి పరిస్థితులు. గురువు సప్తమంలో ఉన్నాడు కాబట్టి, గురు బలం ఉంది కాబట్టి, ఈ రాశికి యోగకారకుడు కాబట్టి. ఎటొచ్చి ఇప్పుడు పంచమ స్థానానికి ఈ మాసాంతానికి 9వ తారీఖు తర్వాత బుధుడు వెళ్తున్నాడు, 14వ తారీఖు తర్వాత రవి వెళ్తున్నాడు. ఆల్రెడీ అక్కడ రాహువు శుక్రుడు స్థితిగతులే ఉన్నారు, లాభస్థానంలో కేతు ఉన్నాడు. ఈ పరిస్థితులు చూస్తే వీళ్ళకు శుభ ఫలితాలే ఉన్నాయని చెప్పొచ్చు, కానీ ఆందోళన చెందాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడ అర్ధాష్టమ శని వదలడం అనేది ఒక తడబాటు తొలగిపోయింది.
సో ఇంకా ఇది వదిలింది కాబట్టి ఎప్పటి నుంచో కొన్ని పనులు ప్రారంభిస్తారు, అవి ముందుకెళ్ళవు. అలాంటి పనులన్నీ కూడా త్వరగా ముందుకెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు మరి?
అంటే ఇక్కడ వచ్చేకాడికి పంచమలో శని వచ్చినప్పుడు ఒక సామెత ఉంది, పంచమ శని ఇంట పంచమలో శని ఉన్నటువంటి వాని ఇంట వాని పంచన ఉండకూడదు అని. అంటే అలా అంటున్నారు కాబట్టి ఇక్కడ ఏరా అంటే ఏది కానట్టే ఉంటుంది కానీ అవుతూ వస్తాయి, ఏది జరగనట్టే ఉంటుంది జరుగుతూ వస్తాయి. గృహస్థానంలో అర్ధాష్టమంలో శని ఉన్నప్పుడు అన్నిటినీ ఒక్క రూపాయిని అక్కడ 10 రూపాయలు ఖర్చు పెట్టిచ్చేసి అరే 9 రూపాయలు నష్టపోయిన పరిస్థితి. అదే 10 రూపాయలు పెట్టుబడి పెట్టి ప్రయోజనం పొందాలనుకున్నప్పుడు 100 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. అంటే డిఫరెన్స్లు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేకాడికి వీళ్ళు ఆచితూచి అడుగేస్తారు, కాస్త పిసినార్థనాన్ని కూడా ప్రదర్శిస్తారు వీళ్ళు గతంలో పడినటువంటి ఇబ్బందులు. వద్దు ఆలోచిద్దాము, రేపు నిర్ణయం తీసుకుందాము అనేటువంటి మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చేస్తాయి కాబట్టి వీళ్ళు అంత తొందరగా వేరే వాళ్ళకి స్పందించరు. అందుకే వాళ్ళు పంచన పోకూడదు, వాళ్ళు ఏది వద్దంటున్నారు, ఏది కాదంటున్నారు, ఆలోచిస్తామంటున్నారు, చెప్తామంటున్నారు, వాయిదాలు పెడుతున్నారు.
మరి ఆ నిర్ణయాల వల్ల నష్టాలు జరిగే అవకాశాలు కనిపించట్లేదు మరి?
అంటే అనుభవపూర్వకంగా వీళ్ళు తీసుకునే నిర్ణయాలు కాబట్టి నష్టాలు తక్కువే ఉంటాయి, లేదంటే ఉన్న కూడా ఉండవు. కాబట్టి వీళ్ళు చాలా మెచ్యూరిటీ లెవెల్స్కి వృశ్చిక రాశి వాళ్ళు వెళ్ళారని చెప్పొచ్చు. మరీ చిన్నపిల్లలు అయితే వాళ్ళ యొక్క శుభ ఫలితాలు వాళ్ళ తల్లిదండ్రులకు ఉంటాయి.
ఓకే, మరి ఇంకా వ్యాపారస్తుల పరిస్థితి ఏంటి? ఎలాంటి వ్యాపారాలు లాభదాయకం అంటారు?
ఎలాంటి వ్యాపారం లాభదాయకం అంటే వీళ్ళకు లాభస్థానంలో లాభస్థానాధిపతి పంచమంలోకి వెళ్ళాడు, లాభస్థానంలో కేతు ఉన్నాడు. ఆధ్యాత్మికమైనటువంటి అంటే పూజా స్టోర్సు, యోగా సెంటర్సు, లేదు ఏదైనా ఆలయానికి సమీపంలో వీళ్ళు ఏదైనా వ్యాపారం ప్రారంభించుకున్నా, అంటే అందరూ పూజా స్టోర్లు అందరూ యోగా సెంటర్లు పెట్టరు కదా, ఆ పూజ యోగా ఆలయము అనేటువంటి బలం ఎక్కువ ఉంది కాబట్టి తత్సంబంధమైనటువంటి వీళ్ళు చేయగలని వీళ్ళ టాలెంట్ ఉన్నటువంటి వ్యాపారం ఏదైనా సరే ఆలయాలకు సమీపంలో, ఆధ్యాత్మిక క్షేత్రాలకు సమీపంలో, ఆశ్రమాలకు సమీపంలో, ధ్యాన మందిరాలకు సమీపంలో వీళ్ళు ఏదైనా ఎక్కువ వ్యాపారాలు ప్లాన్ చేసుకోగలిగితే లాభాలు చేకూరుతాయి. లాభంలో కేతు ఉన్నాడు కాబట్టి మోక్షకారకుడు.
అలాగే ఆర్థిక స్థితిగతులు, అలాగే ఆరోగ్యం ఎలా ఉండబోతుంది గురుగారు?
ఆరోగ్యము కాస్త కన్ఫ్యూజ్గానే ఉంది. ఆరోగ్యానికి సంబంధించినటువంటి స్థానమైనటువంటి 6వ స్థానాధిపతి అంగారకుడు లగ్న షష్టాధిపతి అష్టమంలో ఉన్నాడు. ఆయన కొంచెం శత్రుస్థానంలో ఉన్నాడు. శత్రువు కూడా కాస్త బలం పెంచుకుంటున్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో వీళ్ళు కొంచెం వైద్య సేవ అవసరం పడుతుంది. కానీ వీళ్ళు వ్యక్తిగత జాతకంలో బలం బాగుంటే చిన్నపాటి వైద్యంతో దాన్ని అధిగమించేదానికి అవకాశం ఎక్కువ.
ఓకే, ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి?
భూ సంబంధ వ్యవహారాలు కాస్త వీళ్ళు ఆగస్టు వరకు కొంచెం ఆచితూచి అడుగులు వేయడమే వీళ్ళకు సర్వత్రా శ్రేయోదాయకంగా ఉంటుంది.
ఇక విద్యార్థుల పరిస్థితి, విదేశీయానాలు ఇవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి అంటారు?
విదేశీ యానాలకు వీళ్ళు వెళితే మళ్ళీ తిరుక్కుని వచ్చేస్తారు. స్థిరంగా ఆడ ఉండేదానికి పెద్దగా ప్రయత్నించరు. ఏదైనా టూరిజం లాగా వెళ్ళి రావచ్చు. పుణ్యక్షేత్ర సందర్శన బాగుంటుంది వీళ్ళకు. మనకు హిమాలయాలు వెళ్ళి రావాలని మన ఇది వేసవికాలం వస్తుంది కదా, చార్ధామ్ యాత్రలు, హిమాలయ యాత్రలు అంతా కూడా ఎక్కువ వేసవికాలంలో జరుగుతాయి. కాబట్టి ఇటువంటివి ప్లాన్ చేసుకుంటే చక్కగా వీళ్ళు సంతోషాన్ని పొందవచ్చు. విదేశీ ప్రయాణాలు తీసుకుంటే మాత్రం వెళతారు, వచ్చేస్తారు.
ఇక శుభకార్యాలు జరగటానికి ఆస్కారం కనిపిస్తుందా, లేదంటే ఇంకాస్త టైం పట్టే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
శుభకార్యాలు ప్రస్తుతానికి నిర్ణయం తీసుకోవడం కన్నా కాస్త టైం తీసుకొని తీసుకోవడం ఉత్తమంగా ఉంటుంది. విద్యార్థులకైతే లాభదాయకంగా ఉంది. ఈ పరీక్షల మాసాలు వస్తున్నాయి కాబట్టి పరీక్షల్లో వీలైతే విజయాలు సాధిస్తారు. ఎందుకంటే హై మెచ్యూర్డ్గా ఎగ్జామ్ రాస్తారు వీళ్ళు. ఎందుకంటే లాభము అనేటువంటి స్థానంలో కేతు ఉన్నాడు. కేతు అంటే మోక్షకారకుడు. ఏదో ఒకటి రాద్దాం రాయకుండా మనకు తెలిసింది రాద్దాం, తెలియంది వదిలేద్దాం అనే విధంగా వదిలేస్తారు తప్పితే ఏది పడితే అది రాయరు. మెచ్యూర్డ్గా వెళ్ళి ఎగ్జామ్ రాసేదానికి అవకాశం ఉంది. మంచి ఫలితాలే వస్తాయి.
ఇక చివరిగా నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు మరి?
నిరుద్యోగుల పరిస్థితి అంటే 6వ స్థానాధిపతి అష్టమంలో ఉన్నాడు. వీళ్ళు ప్రయత్నాలు ఎక్కువగా చేసుకోవాల్సి వస్తుంది. రానంత మాత్రాన కొన్ని ప్రయత్నాలకు అవకాశాలు రానంత మాత్రాన బాధపడాల్సిన అవసరం ఏం లేదు. కాస్త ఆలస్యంగా వచ్చినా కానీ వీళ్ళకు మంచి వీళ్ళ సామర్థ్యం తగినటువంటి వృత్తి ఉద్యోగాలే సెట్ అవుతాయి. కాస్త లేట్ అవుతుంది అంతే, దానికి బాధపడాల్సిన అవసరం లేదు.
గురుగారు, ఇంకా బెటర్ రిజల్ట్స్ కోసం ఈ రాశి వారికి మంచి పరిహారాలు ఏమైనా ఉంటే తెలియజేయండి.
మంచి పరిహారాలు తీసుకుంటే vruschika rashi అంటేనే కాలపురుషునికి జెనెటికల్ ఆర్గాన్స్. మన ఇంట్లో బాత్రూమ్ అంటేనే vruschika rashi. మనకు మన జెనెటికల్ ఆర్గాన్స్ ఎక్కడున్నాయంటే వృశ్చిక రాశిని అర్థము. అంటే మనకు ఇది ఆసుపత్రిని కూడా సూచిస్తుంది. కాబట్టి ఎక్కువగా వీళ్ళు హాస్పిటల్కి సేవ చేయడం వల్ల, హాస్పిటల్కి ఎలా సేవ చేయగలము? అక్కడ ఉన్న రోగులకు పాలు, పండ్లు, రొడ్లు పంచడము, ఆసుపత్రి శుభ్రతకు మాప్ స్టిక్స్ లేదా చీపురు కట్టలు లాంటివి ఇవ్వడము, liquids, floor cleaners, toilet cleaners ఇవ్వడము, ఇటువంటివి చేస్తూ ఉంటే వీళ్ళ రాశి శుభ్రం అవుతూ ఉంటుంది. అనురాధ నక్షత్రం అంటేనే మనకు జెంటికల్ ఆర్గన్స్. ఆ నక్షత్రానికి అధిపతి శనేశ్వరుడు. శనేశ్వరుడు పంచమంలో ఉన్నాడు, అంటే అదృష్ట స్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే మనం ఆసుపత్రికి సేవ చేస్తామో, లేదా అంబులెన్స్ డ్రైవర్స్కి ఆసుపత్రికి సేవ చేస్తారు కదా వాళ్ళు, వాళ్ళకి ఏదైనా ఇయర్ ఫోన్స్ తీసేయడము, ఇటువంటి కార్యక్రమాలు వృశ్చిక రాశి వాళ్ళు చేస్తూ కానీ వస్తే విశేషంగా యోగిస్తుంది. ఎన్ని తడబాట్లున్నా కానీ వీళ్ళకి అవకాశాలు అందిపుచ్చుకుంటారు.
మార్చి నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది మీ మాటలో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.